అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఓదార్పు లేని మౌనపు కేరింత రెండవ భాగం. avani చెక్ తీసుకుని వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోతూ చెప్పిన మాటలు vihari చెవిలో పదే పదే వినపడుతున్నాయి. ఈ రాత్రికి ఇంకొకరితో అపాయింట్మెంట్ ఉందా అని కోపంగా అనుకున్నాడు. కాసేపటికి అతని మనస్సు నిశ్శబ్దంగా మారిన తర్వాత, ఆమె సిటీలో ఎవరితోనైనా ఉండని, ఎక్కడికైనా వెళ్ళని, నాకెందుకు అని తన ఆలోచనల నుండి ఆమెని బయటికి తోసేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. క్లబ్ నుండి బయలుదేరిన తర్వాత avani నేరుగా హాస్పిటల్కి చేరుకుంది. ఆమె మొబైల్లో చాలా మిస్డ్ కాల్స్ ఉన్నాయి. క్యాబిన్లో కూర్చున్న డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే ఆమెని చూసిన డాక్టర్, నువ్వు వచ్చేసావా? నీకు చాలాసార్లు కాల్ చేశాను, కాల్ పికప్ చేయలేదు అని అన్నాడు. avani నిస్సహాయంగా చూసి కాస్త భయంగా, సారీ డాక్టర్, నేను వేరే పనిలో బిజీగా ఉన్నాను. ఇప్పుడు ఆయనకి ఎలా ఉంది? ఆరోగ్యం బానే ఉందా అని అంది. డాక్టర్ తల ఊపి, నిజానికి నిన్న రాత్రి అతని పరిస్థితి మరింత దిగజారింది. అతను నిన్ను కలవాలని పదే పదే అడిగాడు. అందుకే మేము నీకు చాలాసార్లు ఫోన్ చేశాము అని చెప్పాడు. డాక్టర్ చెప్పిన మాటలు విన్న తర్వాత avani గుండె ఒక్కసారిగా కొట్టుకోవటం ఆగిపోయింది. ఇప్పుడు ఎలా ఉంది డాక్టర్ అని భయంగా అడిగింది avani. ప్రస్తుతానికి భయపడాల్సిందేమీ లేదు, అతను బాగానే ఉన్నాడు అని చెప్పగానే avani మనసు కొంత శాంతించింది. డాక్టర్ మళ్ళీ మాట్లాడబోతూ గట్టిగా ఊపిరి వదిలి, అతనికి కీమోథెరపీ ప్రారంభించాలి. అతను క్యాన్సర్ చివరి దశలో ఉన్నాడు. నేను మీకు ఎలాంటి తప్పుడు సమాచారం ఇవ్వాలనుకోవట్లేదు. దానివల్ల మీకు ఓదార్పు దొరకొచ్చు, కానీ నిజం తెలిసిన తర్వాత బాధపడాల్సి ఉంటుంది. అయితే అతనికి బతికే అవకాశాలు చాలా తక్కువ. అది ఎంత శాతం ఉంటుందో కూడా మేము చెప్పలేము. అందుకు చాలా డబ్బు ఖర్చవుతుంది. అప్పటికి కూడా అతని లైఫ్ టైం పెంచగలం, కానీ. అతని మాట పూర్తి కాకముందే, చాలు డాక్టర్, ఇంకొన్నాళ్ళు నాతో ఉంటే చాలు అని బాధగా అంది. కానీ అంత డబ్బు ఖర్చు చేయాలి అనుకుంటున్నారా? డాక్టర్ మాటలు విన్న avani కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. ఏంటి డాక్టర్, మీరేమంటున్నారు? అతను తప్ప నాకు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. నాకు ఉన్న ఒకే ఒక్క తోడుని, ఆ బంధాన్ని కోల్పోవాలి అనుకోవట్లేదు. ఆమెకి లోపల గుండె పగిలిపోతున్నంత బాధగా ఉన్నా మౌనంగానే రోదించింది. డాక్టర్ ఆమెని శాంతింపచేసి, కీమోథెరపీ మొదలు పెడదాము, ఇదే కరెక్ట్ టైం. ఆ తర్వాత చాలా మందులు కొనాల్సి ఉంటుంది. అందుకుగాను ఎక్కువ డబ్బు అవసరమవుతుంది. వాటికి కావలసిన ఏర్పాట్లు చేసుకుంటావని అనుకుంటున్నాను అని చెప్పిన తర్వాత avani ఒక లోతైన శ్వాసను తీసుకుని తలని చిన్నగా ఊపుతూ, అవును డాక్టర్, మీరు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. నేను ఉద్యోగంలో చేరాను. ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి ఖర్చు మొత్తం నేను చూసుకుంటాను అని చెప్పగానే డాక్టర్ చిన్నగా నవ్వి తల ఊపాడు. avani హాస్పిటల్లో ఒక వార్డుకి వెళ్ళింది. అక్కడ మంచం మీద పడుకున్న వ్యక్తి నిర్జీవంగా కనిపించాడు. అతని శరీరం నుండి ప్రాణం వేరైనట్టు ఓ శవంలా కనిపించాడు. ఆ స్థితిలో చూసిన ఆమెకి గుండె మెలిపడింది. కడుపులో నుండి బాధ తన్నుకొచ్చింది. ఆ వ్యక్తి ఎవరో కాదు, క్యాన్సర్తో పోరాడుతున్న తన కన్న తండ్రి. దాని కారణంగా నెమ్మదిగా అతని శరీరం బోలుగా మారిపోయింది. avani ధైర్యం కూడగట్టుకుని ముఖంలోని విచారాన్ని చిరునవ్వు వెనకాల దాచిపెట్టి వార్డు లోపలికొచ్చింది. నిర్జీవంగా పడున్న అతను అకస్మాత్తుగా అవనిని చూడగానే శరీరం ప్రాణం పోసుకున్నట్టు అతని కళ్ళు మెరిశాయి. చేయి చాచి అవనిని దగ్గరగా రమ్మన్నట్టు సంజ్ఞ చేశాడు. avani అతని చేయి పట్టుకుని మంచం పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుంది. నాన్న, మీరెలా ఉన్నారు? ఈరోజు డాక్టర్ని కలిశాను. ఏం చెప్పారో తెలుసా? బాగా కోలుకున్నారంట. చాలా త్వరగా కోలుకుంటారని ఆయన అన్నారు. మీరేం బాధపడకండి, త్వరలోనే మునిపటిలా మారిపోతారు. మనమిద్దరం సంతోషంగా ఉంటాము అని నవ్వుతూ చెప్పింది. avani తండ్రి శేషాద్రికి ఆమె చెప్పేది అబద్ధమని అతనికి తెలుసు. అతని పయనం మరణం వైపు తప్ప జీవితం వైపు కాదని అతనికి బాగా తెలుసు. తన్ని ఉత్సాహపరిచి జీవించే రోజుల్ని పెంచాలని కోరుకుంటోంది. ఆమె పెదవులపై చిరునవ్వుంది. కానీ దాని వెనకాల ఎంత వేదనుందో అతను ఊహించగలడు. అతను ఆమె కన్న తండ్రి. తన భావాలేంటో సులభంగా అర్థం చేసుకోగలడు. ఆ వ్యక్తి తన గురించి కాదు, సున్నితంగా అపురూపంగా పెంచుకున్న తన కూతురు గురించి ఆందోళన చెందాడు. avani చాలా అందంగా అమాయకంగా కనిపించింది. తన కూతురు తాను లేకుండా ఈ ప్రపంచంలో ఎలా జీవిస్తుందో అతనికి తెలీదు. అతను ఓ మధ్యతరగతి వ్యక్తి. శేషాద్రి తండ్రి అంటే అవనికి తాతయ్య, vihari వాళ్ళ తాతయ్య స్కూల్లో చదువుకుంటున్నప్పటి నుండి స్నేహితులు. ఒకానొక సమయంలో వాళ్ళిద్దరూ avani విహారీల పెళ్లి నిశ్చయించారు. vihari చేసుకోనని ఖచ్చితంగా చెప్పాడు. కానీ అతని తాతయ్య బలవంతం చేశాడు. దాని ఫలితంగా విహారీకి అవనీకి పెళ్లి జరిగిపోయింది. avani చాలా మంచి అమ్మాయని vihari వాళ్ళ తాతయ్యకి తెలుసు. అలాగే vihari ఎలాంటి వాడో కూడా తెలుసు. avani విహారీని మార్చి సరైన వ్యక్తిగా నిలబెట్టగలదని అతని తాతయ్య అనుకున్నాడు. అతను చనిపోయే ముందు చివరి కోరికగా vihari అవనీని పెళ్లి చేసుకున్నాడే కానీ ఆమె మొహం కూడా సరిగ్గా ఎప్పుడూ చూడలేదు. వివాహం జరిగిన తర్వాత vihari వాళ్ళ తాతయ్య చనిపోయాడు. ఆ తర్వాత vihari అవనీని తన తండ్రి దగ్గరికి పంపించేశాడు. ఆ రోజుల్ని avani ఎంత బాధగా విచారంగా గడిపిందో శేషాద్రి దగ్గరుండి చూశాడు. శేషాద్రి శక్తిని కూడా తీసుకుని మాట్లాడుతూ, నా కూతురు నాకు అబద్ధం చెప్తుంది, నన్ను ఓదార్చాలని చూస్తుంది. నేనెన్నో రోజులు బ్రతకనని నాకు తెలుసు.
ఈ ప్రపంచంతో నాకు సంబంధాలు తెగిపోతున్నాయి. లోకంలో ఎక్కడికి వెళ్ళినా నా రోగానికి మందు లేదు. నా గురించి నాకు ఎలాంటి చింత లేదు. కానీ నీ సంగతేంటి? ఖరీదైన హాస్పిటల్లో చేర్పించావు. వీటన్నిటికీ నీకు డబ్బెక్కడి నుండొస్తుంది? నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. ఇంత ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. నన్ను ఇంటికి తీసుకువెళ్ళిపో. ఎలాగూ చనిపోతాను. ఆ ముందు క్షణాల వరకు నీతోనే గడపాలనుకుంటున్నాను అని అన్నాడు. avani వెంటనే తన తండ్రి మాటల్ని అడ్డుకొని, నాన్న, ఇలాంటి అర్థం లేని మాటలు మాట్లాడొద్దని చాలాసార్లు చెప్పాను. నీకేమీ జరగదు. నువ్వు కోలుకుంటావు. నీకేమీ జరగనివ్వను. డాక్టర్ కొత్త మందులు వాడుతున్నారు. అవి పనిచేస్తున్నాయని చెప్పారు. ఇప్పుడు నువ్వు త్వరగా కోలుకుంటావు. నన్ను నమ్ము నాన్నా అని అంది. శేషాద్రి నిస్సారంగా నవ్వాడు. ఇంత డబ్బు నీకెక్కడి నుండొస్తుంది? ఏదైనా తప్పు పని చేస్తున్నావా అని అడిగాడు. లేదు నాన్న, నేను మీ కూతుర్ని. ఎలాంటి తప్పు చేయట్లేదు. నాకు ఒక పెద్ద కార్పొరేట్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. దాన్ని ఆధారంగా చేసుకుని మీకోసం లోన్ పెట్టాను. మీరు త్వరగా కోలుకుంటారు. ఇద్దరం కలిసి ఇంటికి వెళ్తాము అని avani చెప్పగానే శేషాద్రి బాధగా చూశాడు. తట్టుకోలేని avani అతని చేతిని ముద్దు పెట్టుకుని, నాన్న, మీరంటే నాకెంత ఇష్టమో మీకు తెలుసు. మీకు ఏమీ జరగనివ్వను. మిమ్మల్ని కాపాడుకోవటం కోసం ఏదైనా చేస్తాను. మిమ్మల్ని దక్కించుకుంటాను అని అనగానే అతను ఆమె తలని ప్రేమగా నిమిరాడు. అవనికి తన పరిస్థితిని తలుచుకోగానే తన మీద తనకే జాలిగా అనిపించింది. నమ్మిందో నమ్మలేదో అర్థం కాని ఆ దేవుడి మీద కోపం వచ్చింది. తల్లిని చిన్నప్పుడే దూరం చేశాడు. తన పెళ్లి బంధం కూడా విడిపోయింది. ఇప్పుడు తండ్రిని కూడా దూరం చెయ్యాలనుకుంటున్నాడు. తన తండ్రిని కాపాడుకోవటానికి ఆమె ఎంత విలువైన దాన్ని పోగొట్టుకోవాల్సి వస్తుందో అది ఆమెకి మాత్రమే తెలుసు. avani తనలో తనే అనుకుంటూ, క్షమించండి నాన్న, నేనేం చేస్తున్నానో నేను మీకు చెప్పలేను. కానీ మీ ప్రాణాన్ని కాపాడటానికి ఎంతకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. నేను చేస్తున్నది చాలా తప్పు, అది నాకు తెలుసు. నేను వేసిన అడుగు వల్ల నా జీవితం నాశనమవుతుంది. అందులో నుండి ఎప్పటికీ బయటపడలేను. కానీ మీరిలా వేదనతో చనిపోతుంటే చూడలేకపోతున్నాను. దయచేసి నన్ను క్షమించండి అని అనుకుంది. తర్వాత తన తండ్రికి ఆహారం ఇచ్చి మందులిచ్చిన తర్వాత ఇంటికి తిరిగొచ్చింది. ఆ రాత్రి అనుభవించిన శరీర పలసట, ఉదయం తండ్రి కోసం మనసు పడిన వేదనతో ఒళ్ళంతా భారంగా అనిపించింది. పెయిన్ కిల్లర్ టాబ్లెట్ వేసుకున్న తర్వాత తేలిగ్గా ఉన్న ఆహారం తీసుకుని మంచం మీద ఒరిగిపోయింది. రాత్రంతా నిద్ర లేకుండా ఉండటంతో వెంటనే నిద్రలోకి జారుకుంది. ఆ రాత్రి avani రెడీ అయ్యి క్లబ్కి చేరుకోగానే ఓనర్ పిలిచాడు.
avani దగ్గరికి వెళ్తూ, నాకు కాల్ చేశారా? నేను ట్యాక్సీలో ఉన్నాను, అందుకే వినపడలేదు అంటూ తన మొబైల్ లాక్ చేస్తూ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంది. avani, నువ్వొచ్చిన వేళ విశేషం బావుంది. నీకోసం చాలాసేపటి నుండి ఎదురు చూస్తున్నాను. ఇదిగో నీ ఫోన్కి ఈ అడ్రస్ పంపించాను. నువ్వు ఈ రాత్రికి అక్కడికి వెళ్ళాలి అని చెప్పగానే avani తన మొబైల్ తీసి అడ్రస్ని చూసింది. vihari అన్న పేరు కనపడగానే avani కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. క్లబ్ యజమాని కొంచెం ఉత్సాహంగా, నీకు తెలుసా, అతను నీ సర్వీస్ని చాలా ఇష్టపడ్డాడు. నువ్విక ఒక నెలపాటు ఎవరి దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేదు. 30 రోజులకు గాను నిన్ను బుక్ చేసుకున్నాడు. జాక్పాట్ కొట్టినట్టే నువ్వు డబ్బు నదిలో మునిగి తేలుతావు. avani ఇంకా షాక్లోనే ఉంది. ఆమె దీన్ని అస్సలు ఊహించలేదు. క్లబ్ యజమాని అవనిని చూసి, ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు. avani ప్రశాంతంగా, సార్, ఒక నెలపాటు అంటే కొంచెం ఎక్కువ కాదా అని అడిగింది. క్లబ్ యజమాని గుండ్రంగా కళ్ళు తిప్పుతూ, ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇలాంటి అవకాశం కోసం ఎంతోమంది అమ్మాయిలు ఎదురు చూస్తున్నారు. నువ్వేంటా అంటే ఎక్కువయ్యింది తక్కువయ్యింది అని ఇక్కడే నిలబడి కారణాలు ఆలోచిస్తున్నావు. ఒక నెలపాటు నువ్వెక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఒక్కరే క్లయింట్, అందులోనూ ఒక అందమైన మిలియనీర్ వ్యాపారవేత్త. ఈ విషయంలో నువ్వు ఖచ్చితంగా సంతోషించాలి. లావుగా చిరాగ్గా ఉండే ముసలి వ్యక్తి కాదు. నీ అదృష్టం అలాంటిది. మిస్టర్ విహారీకి ఆలస్యం నచ్చదు. త్వరగా వెళ్ళు. అతని మాటలు విని avani చిన్నగా తల ఊపింది. ఆమెకింకా గందరగోళంగానూ ఆశ్చర్యంగానూ ఉంది. తన ఆర్థిక అవసరాలు తీర్చుకోవటానికి ఇలాంటి పని చేయాల్సి వస్తుంది. కానీ ఆమె విధి మరోలా రాసుందని ఆమెకి తెలీదు. vihari క్లబ్ నుండి బయటకొచ్చిన తర్వాత నేరుగా ఆఫీస్కి చేరుకున్నాడు. అతను ఎన్నో మీటింగ్స్కి అటెండ్ అయ్యాడు. నిరంతరంగా పని చేస్తూనే ఉన్నాడు. అయినా అతని ఆలోచనలు avani నుండి దూరంగా జరగటం లేదు. అతను ఎవరితో మాట్లాడుతున్నా సరే, ఎవరైనా అతనితో మాట్లాడుతున్నా సరే avani చెప్పిన మాటలే పదే పదే గుర్తొస్తున్నాయి. ఆలోచించకుండా ఉండటానికి చాలా ప్రయత్నించాడు. కానీ ప్రతి ప్రయత్నం విఫలమవ్వటంతో అతనికి అసహనంతో పాటు avani మీద కోపం కూడా పెరిగింది. ఆమె ఈ రాత్రికి మరొకరితో ఉంటుందా? అతని చేతిలో ఉన్న స్ట్రెస్ బాల్ని గట్టిగా నొక్కుతూ విసుగ్గా అటూ ఇటూ తిరుగుతున్నాడు. లేదు, ఆమె ఎవ్వరితోనూ ఉండటానికి వీల్లేదు. ఆ ఆలోచన రాగానే అతని అహం దెబ్బతిన్నట్టు అనిపించి, అది ఎవరితో పడుకుంటే నాకేంటి, ఎవరితో గడిపితే నాకేంటి, అలాంటి ఒక బజారు దానికోసం నేనెందుకు ఆలోచించాలి? ఆమెకి విడాకులిచ్చేశావు. ఆమె నీ భార్య కాదు. ఆమెకి నీకు ఎలాంటి సంబంధం లేదు. vihari, నీ చెత్త ఆలోచనలు ఆపేసేయ్. vihari, నీ పని మీద దృష్టి పెట్టు. నా స్థానంలో వేరొకరుండుంటే అదే డబ్బు కోసం అలానే ఉండేదా? అలాంటి నీతి లేని దానికోసం నేను ఆలోచించను.
అనుకుంటూ తన పనిలో బిజీగా మారిపోయాడు. చాలా రోజుల తర్వాత vihari ఇంటికి వచ్చి సోఫాలో కూర్చుని విశ్రాంతి తీసుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. హాయిగా తల ఆనించి పడుకున్న తర్వాత అతనికొచ్చిన ఆలోచనతో పిడికిలి గట్టిగా బిగుసుకుంది. కళ్ళు తెరిచి టేబుల్ మీద ఉంచిన మొబైల్ వైపు చూశాడు. తన ఆలోచనలన్నింటినీ విదిలించడానికి ప్రయత్నిస్తూ, నాన్సెన్స్, ఎవరు ఎటు వెళ్తే నాకేంటి, ఎవరి చేతులు ఆమె ఒంటిని తడిమితే నాకేంటి అంటూ కోపంగా లేచి స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యొచ్చాడు. vihari తిన్నగా వంటగదిలోకి వెళ్ళాడు. తన ఇంట్లో ఉన్నప్పుడు తన వంట తనే స్వయంగా చేసుకుంటాడు. పనివాళ్ళెవ్వరూ ఆ వంటగదిలోకి రాకూడదని ఖచ్చితంగా చెప్పాడు. తనకి తోచింది చేసుకుని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తింటూ ఉంటే ప్రతిదీ చేదుగా అనిపించింది. విసుగ్గా దాన్ని పక్కకి నెట్టేసి వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. avani మెత్తటి ఒంటిని, ఆమె వెచ్చని శ్వాసని, ఆమె శరీర సువాసనని ఊహించుకున్నాడు. vihari చాలామంది అమ్మాయిలతో ఇవన్నీ చేశాడు. కానీ ఇంత ఆనందం ఎప్పుడూ పొందలేదు. ఆమె అతన్ని ఆకట్టుకున్న మార్గాలు అద్భుతంగా అనిపించాయి. నిజంగా ఆమె ఈ రాత్రికి మరొకరితో ఉంటుందా? ఆమె శరీర భాగాల్ని తాకుతూ అతను తనది అనుకుంటాడా? అతని ముందు కూడా నగ్నంగా ఉంటుందా? ఇన్నర్స్ ఏవో కొనుక్కోవాలి అంది. అవన్నీ అతని కోసమేనా? vihari ఆలోచిస్తూ ఉంటే కోపం అగ్నిపర్వతంలోని లావాలా బయటికి పొంగింది. పక్కనే ఉన్న ప్లేట్ని తీసి నేలపైన బలంగా విసిరిగొట్టాడు. ఆవేశంగా నడుచుకుంటూ వెళ్ళి ఫోన్ని తన చేతిలోకి తీసుకున్నాడు. ఆ రాత్రి తను చేరుకోవలసిన అడ్రస్కి చేరుకుంది avani. ఒంటి కతుక్కొని సోయగాలన్నీ కనిపించేలా నలుపు రంగు చీర కట్టుకుంది. టాక్సీ దిగి అతన్ని పంపించేసి బంగ్లా వైపు తిరిగి చూసింది. అది ఒకప్పుడు వివాహం చేసుకొని కోడలుగా ప్రవేశించిన ఇల్లు. కానీ ఇప్పుడు ఇలా రావాల్సొచ్చింది. అవనీకి బాధగా అనిపించింది. vihari చేసే హింసని ఒక నెలపాటు భరించాల్సింది. దాన్ని ఎలా భరించాలో ఆమెకి తెలీదు. తిరిగి ఇంటికి వెళ్ళిపోవాలనిపించింది. భారంగా కళ్ళు మూసుకోగానే తన తండ్రి కనిపించాడు. ఆమె కళ్ళు కన్నీటితో తడిచిపోయాయి. బలవంతంగా డబ్బు కోసం ఇలాంటి పని చేయాల్సొస్తుందని కలలో కూడా అనుకోలేదు. avani తన ధైర్యాన్నంతా కూడగట్టుకుని బంగ్లాలోకి అడుగుపెట్టింది. గతంలో తను కోడలుగా తిరిగిన ఇల్లు చుట్టూ చూసింది. అంతా నిశ్శబ్దంగా ఉంది. పనివాళ్ళందరూ తమ పని పూర్తి చేసుకుని వెళ్ళిపోయారు. ఇంట్లో vihari తప్ప ఎవ్వరూ లేరు. ఆమె వేసే అడుగుల చప్పుడు ప్రతిధ్వనిస్తోంది. ఆమె తలపైకెత్తి పైన ఉన్న గదుల్లో నుండి ఎవరైనా బయటికి వస్తారేమోనని చూసింది. vihari పొగరుగా ఒకలాంటి అహంకార భావంతో నవ్వుతూ మెట్లు దిగి కిందకొస్తూ, ఆలస్యమైనట్టుంది, నాకు ఆలస్యంగా వచ్చేవారంటే అస్సలిష్టముండదు.
అంటూ ఆమెకి దగ్గరగా వచ్చాడు. అవనికి ఎందుకో భయంగా అనిపించింది. ఆమెకి తెలియకుండానే గుండె వేగం పెరిగిపోతోంది. ఆమెని తల నుండి పాదాల వరకు గమనిస్తూ, నడుం మీద నుండి చాలా కిందకి కట్టిన చీరని చూస్తూ, అతని దగ్గరికి ఇలా వెళ్ళాలనుకుందా అనుకుంటూ తన పిడికిలి గట్టిగా బిగించి ఆమెకి దగ్గరగా వచ్చి, నిజంగా ఇంకొకరి దగ్గరికి వెళ్ళాలనుకున్నావా అని చాలా కోపంగా అడిగాడు. avani అవును అన్నట్టు తల ఊపి, పూర్ ఫెలో నా కోసం ఎదురు చూసుంటాడు, మీ దగ్గరకొచ్చానని తెలిసాక మిమ్మల్ని బాగా తిట్టుకునుంటాడు అని అనగానే vihari ఆమె నడుము చుట్టూ చేతిని వేసి నొప్పి వచ్చేలా గట్టిగా పట్టుకొని అతనికి దగ్గరగా లాక్కున్నాడు. ఏ వస్తువైనా సరే నేను కావాలి అనుకున్నానంటే అది మరొకరికి దక్కటానికి వీల్లేదు అని అన్నాడు. avani ఆకర్షణీయంగా ఒక చిరునవ్వు నవ్వి ఆమె వేలితో అతని ఛాతి మీద కదిలిస్తూ, నిజంగానా? అయితే మిస్టర్ vihari నన్ను కావాలి అనుకున్నారా? నా మీద దృష్టి పెట్టారా? నేను చాలా అదృష్టవంతురాలిని. చెప్పండి, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను? ఈ రోజు నుండి నెల రోజుల వరకు మీ సేవలోనే తరిస్తాను అని అంది. vihari మొహం మరింత కోపంగా మారిపోయింది. అతని పట్టు ఇంకా గట్టిగా బిగించాడు. నీ వల్ల నేను ఇంకా భోజనం చేయలేదు, ముందు వెళ్ళి వంట చెయ్యి. ఆ మాట వినగానే avani ఆశ్చర్యపోయింది. సారీ, నేనేదో తప్పుగా విన్నాను, ఏమన్నారు అని అడిగింది. vihari కనుబొమ్మలు పైకంటూ, నువ్వేమీ తప్పుగా వినలేదు, నిజమే, వెళ్ళి నా కోసం వంట చెయ్యి అని అనగానే, అయితే మీరు నన్ను వంట చేయటానికి పిలిచారా, మరేదో చేయటానికి కాదా అని కన్నుగీటుతూ అంది. ఆమెని దూరంగా తోసేస్తూ, నోరు మూసుకుని చెప్పింది చెయ్యి, ఉంది అనుకుని నీ బుర్రకి పదును పెట్టకు, వెళ్ళు. నేను నిన్ను కొనుక్కున్నాను, ఒక నెలకి నియమించుకున్నాను, నేను ఏది చెప్తే అది చెయ్యాలి, ఎందుకంటే నేను నీకు డబ్బిస్తున్నాను, అది కూడా నువ్వు ఊహించలేనంత అని అనగానే avani గట్టిగా ఊపిరి పీల్చుకొని, మిస్టర్ vihari, మీరు ఏమి చెప్పినా చేస్తాను, కానీ మీ ఇంటిని శుభ్రం చేయటానికి నేను రాలేదు, మిమ్మల్ని మంచం మీద అలరించటానికి మాత్రమే వచ్చాను అంటూ పక్కకి తిరిగింది. విహారీకి చాలా చిరాగ్గా అనిపించింది. నీకు విషయం అర్థమవుతుందా? ఇల్లు శుభ్రం చేయమనలేదు, నిన్ను వంట చేయమన్నాను. నేనిప్పుడు చెప్పేవన్నీ నువ్వు తిరస్కరించావంటే రాబోయే నెల కూడా నువ్వు నాతోనే ఉండాల్సి వస్తుంది. ఈ నెల రోజులు పగలు రాత్రి నువ్వు నా దానివి అని ఆవేశంగా అన్నాడు. పగలు అనగానే avani కంగారు పడింది. మీతోనే పగలు రాత్రి ఉంటే నాకు వచ్చే ఆదాయాన్ని పోగొట్టుకున్నట్టే. నాకు చాలా డబ్బు కావాలి. మీరిచ్చే డబ్బుకి రాత్రి మాత్రమే ఉంటాను, పగలు ఉండటం కుదరదు.
అసలే మా గ్రూపులో నేను చాలా అందమైన దాన్ని. నా కోసం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు. నా క్లయింట్స్ని నేను పోగొట్టుకోవాలి అనుకోవట్లేదు. avani మాటలు vihari కోపాగ్నికి ఆజ్యం పోశాయి. అతను ఒక్కసారిగా గట్టిగా అరవటంతో ఆమె భయపడిపోయింది. నుదుటి మీద చెమటలు పట్టాయి. ఆవేశంగా దగ్గరకొచ్చి ఆమె జుట్టుని గట్టిగా పట్టుకుని వెనక్కి లాగి, నీకు ఒంట్లో వేడి బాగా ఎక్కువైనట్టుంది. దాన్ని తగ్గించడానికి నేను ఒక్కడిని సరిపోతాను. నువ్వు వేరే ఎవరి మంచానికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఇంకా ఆర్థిక అవసరాలకొస్తే నీకు 10 మంది క్లయింట్స్ ఇచ్చే డబ్బు నేనొక్కడినే ఇస్తాను. ఒక నెలపాటు నువ్వు నాతోనే ఉంటున్నావు, నన్ను సంతోషపరుస్తున్నావు, నీ జీతం నువ్వు అందుకుంటున్నావు. నీ అంచనాల కంటే 10 రెట్లు ఎక్కువ డబ్బే నీకు అందుతుంది. ఈ సమయంలో నువ్వెవరినైనా నిన్ను తాకనిచ్చావంటే జాగ్రత్త అని కోపంగా ఆమెని దూరంగా తోసేస్తూ అతని పాకెట్లో నుండి చెక్కుని తీసి avani వైపు విసిరేశాడు. దానిమీద రాసిన మొత్తాన్ని చూసి avani కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఆమె ఆశ్చర్యాన్ని చూడగానే vihari మొహంలోని భావాలు కొంచెం మారాయి. avani చెక్కుని చూసి ఒక అందమైన చిరునవ్వుతో విహారీని చూసి, హా పర్వాలేదు, అయితే ప్రతిరోజు ఈ చెక్ నాకు వస్తుందా అని అంది. అతను అవునన్నట్టు తల ఊపి, కానీ కొన్ని షరతులు వర్తిస్తాయి. నేను చెప్పినట్టు నువ్వు చేస్తే ప్రతిరోజు వచ్చే నెల వరకు నీకు ఈ చెక్ వస్తుంది. అవనికి ఆ మాట ఎంతో ఉపశమనంగా అనిపించింది. ప్రతిరోజు ఆమెకి కావలసినంత డబ్బు వస్తుంది. పైగా మరెవరితోనూ ఉండాల్సిన అవసరం లేదు. ఈ పని తను అనుకున్నంత కష్టం కాకూడదని మనసులోనే దేవుడిని తలుచుకుని కృతజ్ఞతలు తెలియచేసింది. కానీ ఖచ్చితంగా తను బాధపడాల్సిన విషయం ఏంటంటే తను ఎంతగానో ప్రేమించిన వ్యక్తి క్రూరత్వాన్ని ప్రతిరోజు భరించాల్సి ఉంటుంది. తన తండ్రి ప్రాణాలు కాపాడాలంటే డబ్బు కావాలి. ఆ డబ్బు కోసం ఎంత బాధనైనా భరించడానికి సిద్ధంగా ఉంది. ఆ చెక్ని తన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటూ, చెప్పు నీ కండిషన్స్ ఏంటో, ఇంత డబ్బు నాకిస్తే ఎలాంటి కండిషన్స్ అయినా ఒప్పుకోవటానికి సిద్ధంగా ఉన్నాను అని అంది. vihari గంభీరంగా నడుచుకుంటూ వెళ్ళి సోఫాలో స్టైల్గా కూర్చున్నాడు.
avani.
అతని ముందుకెళ్ళి నిల్చుంది. పెద్దగా ఏమీ లేదు. నేను నిన్ను తాకుతున్నంతకాలం నిన్ను ఎవరూ తాకడానికి వీల్లేదు, ఎవ్వరూ నిన్ను చూడటానికి వీల్లేదు. నిన్ను ఎవ్వరూ ముట్టుకోకుండా నువ్వే చూసుకోవాలి. ఎవరో తిని పడేసిన దాన్ని నేను తినను. నువ్వు నా దగ్గరే, నా పక్కనే ఉండి నేనేం చెప్పినా చెయ్యాలి. avani డబ్బు కోసం ఏమి చెప్పినా చేస్తుందని అతనికి ఖచ్చితంగా తెలుసు. అతని మొహంలో ఒక సైతాన్ లాంటి నవ్వు మెరిసింది. కానీ avani అతని ఆలోచనలకి అడ్డుపడుతూ అతని అంచనాన్ని తిరిగేస్తూ బ్యాగ్లో నుండి చెక్కుని తీసి అతని ముందున్న టేబుల్ మీద పెట్టింది. క్షమించాలి, దీనికోసం మరొకరిని చూసుకోండి, నాకు కుదరదు.
అని అనగానే vihari ఆవేశంగా లేచి నిల్చుని, నేనిచ్చిన ఆఫర్ని రిజెక్ట్ చేస్తున్నావా? నీ స్థితి ఏంటో తెలుసా? నీ బ్రతికేంటో తెలుసా? నేను తలుచుకుంటే నువ్వేమవుతావో తెలుసా? నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు అని సీరియస్గా అన్నాడు. avani విహారీతో, నేను ఎవరూ కాదు, నాకు ఎలాంటి హోదా లేదు, నా స్థితి ఏంటో నాకు తెలుసు, నేనేం చెయ్యాలో నాకు తెలుసు, నా పరిస్థితి కూడా తెలుసు. మీరు కొనుక్కునే వేల మందిలో నేను ఒకదాన్ని. మీ అన్ని షరతులు అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ రాత్రి మాత్రమే మీతో ఉంటాను, పగలు మీతో ఉండటం కుదరదు. మీరు నా షరతును అంగీకరిస్తే రాబోయే ఒక నెలపాటు మీతోనే ఉంటాను అని అంది. vihari ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండటంతో, పర్వాలేదు, బాగా ఆలోచించుకుని చెప్పు, నా కోసం మరొక క్లయింట్ వెయిట్ చేస్తూ ఉంటాడు అంటూ అక్కడి నుండి ఆమె వెళ్ళిపోవటానికి సిద్ధమైంది. ఆమె కోసం మరొకరు వెయిట్ చేస్తారన్న మాట అతనిలో ఆవేశాన్ని రగిలించింది. ఆగు అని గట్టిగా అరిచాడు. avani vihari వైపు తిరిగి చూసింది. అతని కోపాన్ని అదుపులో పెట్టుకొని, ఓకే, నీ కండిషన్ని నేను ఒప్పుకుంటున్నాను, కానీ నేను చెప్పినవి కూడా నువ్వు ఒప్పుకోవాలి. నేను చెప్పినట్టు చెయ్యాలి, మరెవ్వరినీ మనసులో కూడా తలుచుకోకూడదు అని అనగానే avani హాయిగా నవ్వేస్తూ డీల్ ఓకే అని అంది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.